మంచిర్యాల కార్పొరేషన్ సహా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. ప్రధాన పార్టీలతో పాటు జనసేన, ఏఐవైఎఫ్ స్వతంత్రులు బరిలో నిలవడంతో పోటీ రసవత్తరంగా మారింది. హరీష్ రావు పర్యటనతో బీఆర్ఎస్ పుంజుకోగా అగ్రనేతల రంగప్రవేశంతో రాజకీయం వేడెక్కింది. గెలిపే లక్ష్యంగా అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ కుమార్ అందిస్తారు.
సాగుతుంది. ఇటు ప్రచార పర్వంలో ప్రధాన పార్టీలతో పాటు ఇటు స్వతంత్ర అభ్యర్థులు కూడా దూసుకుపోతున్నారు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులతో పాటు ఇటు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పది మున్సిపాలిటీలతో పాటు ఇటు మంచిర్యాల కార్పొరేషన్లో కూడా నువ్వా నేనా అన్నట్టు పోటాపోటీగా నామినేషన్లు దాఖలు చేసినటువంటి క్రమంలోనే ఇటు ప్రచార పర్వంలో కూడా పోటాపోటీ ప్రచారం నిర్వహిస్తూ తమను గెలిపించాలంటూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో త్రిముఖ పోటీ నెలకొనుంది. కొన్ని మున్సిపాలిటీలకు సంబంధించి చతుర్ముఖ పోటీ కూడా నెల నెలకొనేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఎలాగైనా తమ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని చెప్పి చెప్పి ఇటు ప్రధాన పార్టీలకు సంబంధించిన అగ్రశ్రేణి నాయకత్వం కూడా రంగంలోకి దిగి పార్టీల అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే ఇదివరకే ఆదిలాబాద్తో మున్సిపాలిటీతో పాటు నిర్మల్, భైంసా మున్సిపాలిటీలలో ఎంఐఎం నేత ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇదివరకే ప్రచారం నిర్వహించారు. మరి దాంతోపాటు ఇటు నిన్న జరిగినటువంటి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా అగ్రశ్రేణి నాయకుడు మాజీ మంత్రి హరీష్ రావు కూడా రంగంలోకి దిగి ఇటు పా మంచిర్యాల కార్పొరేషన్తో పాటు ఇటు క్యాతనపల్లి మున్సిపాలిటీ, బెల్లంపల్లి మున్సిపాలిటీలలో కూడా ప్రచారం నిర్వహించారు. అయితే గత పూర్వ వైభవం సాధించుకునే దిశగా అప్ ఇటు బీఆర్ఎస్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఇటు ప్రధాన పార్టీలకు ధీటుగా ఇటు తమ పూర్వ వైభవాన్ని సాధించుకొని మేయర్ పీఠంతో పాటు ఇటు మున్సిపల్ చైర్మన్ పీఠాలను కైవసం సాధించుకునే దిశగా ఇటు అగ్రశ్రేణి నాయకత్వాన్ని రంగంలోకి దించి ఇటు ఓట్లను అభ్యర్థిస్తూ తమ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు మరో బీజేపీకి సంబంధించినటువంటి ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాతో పాటు మంచిర్యాల జిల్లాలో కూడా ఇటు మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కూడా నేడు ఇటు ప్రచార పర్వంలో పాల్గొనున్నారు. మరి దీనికి సంబంధించి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న కాగజ్నగర్ మున్సిపాలిటీలో భారీ బహిరంగ సభ భాజపా విజయ సంకల్ప సభ పేరిట సభ ఏర్పాటు చేశారు. సభలో పాల్గొని ఇటు బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించున్నారు. దాంతోపాటు ఇటు మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో కూడా ఇటు రోడ్ షోను కూడా నిర్వహించి బీజేపీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించున్నారు. కార్పొరేషన్ పరిధిలో ఈసారి ఎలాగైనా ఇటు తొలిసారి ఏర్పడినటువంటి కార్పొరేషన్లో మెజారిటీ అభ్యర్థులను గెలిపించుకొని ఇటు మేయర్ పీఠం కైవసం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా బీజేపీ కూడా అడుగులు వేస్తుంది. దాంతోపాటు ఇటు జాతీయ నాయకులు కూడా ఇటు రంగంలోకి దిగి ఇటు తమ ప్రచార పర్వంలో హోరెత్తించనున్నారు. మరి దీనికి సంబంధించి మరో రెండు మూడు రోజులు మాత్రమే గడువు ఉండడంతో ఇటు ప్రధాన పార్టీలు నువ్వా నేనా అన్నట్లు పోటాపోటీగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. దాంతోపాటు ఇటు క్షేత్రస్థాయిలో కూడా ప్రజాక్షేత్రంలో కూడా అభ్యర్థులు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ తమ అధినాయకుల సూచనల మేరకు ఇటు సన్నాహక సమావేశాలు కూడా నిర్వహిస్తూ ఎలాగైనా గెలుపొందాలి, మేయర్ పీఠం సాధించాలి, ఇటు మున్సిపల్ చైర్మన్ పీఠం పైన ప్రధానంగా దృష్టి సారించి ఇటు ప్రచార పర్వం హోరెత్తిస్తున్నారు. ఇటు మంచిర్యాల జిల్లాతో పాటు ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఇటు నిర్మల్ జిల్లాలో కూడా ఇటు ప్రధాన పార్టీలు పోటాపోటీ నిర్వహిస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే ఇటు ఏదైతే టికెట్ దక్కనటువంటి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో ఇటు రెబెల్ అభ్యర్థులుగా పోటీ చేయడంతో కొంత ఇటు ప్రధాన పార్టీలకు కూడా బెడద తప్పడం తప్పని పరిస్థితి నెలకొని ఉంది. దాంతోపాటు స్వతంత్రులతో పాటు ఇటు తొలిసారిగా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు కూడా జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఇటు నామినేషన్లు దాఖలు చేశారు. దాంతోపాటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్తో పాటు బీఎస్పీ, ఇటు టీఆర్జేపీ తెలంగాణ రాజ్యాధికార సమితి పార్టీ తరపున నుంచి కూడా కొంతమంది అభ్యర్థులు కూడా నామినేషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి కూడా వారి ఓట్లు చీలిక అయితే ఇటు గెలుపోవటంలో స్వల్ప మెజారిటీతోటే గెలుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉంది. బెడద ఇటు అభ్యర్థులకు గుబులు పట్టుకుందని చెప్పొచ్చు. ఇటు రెబల్స్ బెడదను బుజ్జగించేటువంటి క్రమంలో కూడా కొంతమంది గట్టి ఏదైతే వార్డుల్లో ఉన్నటువంటి పట్టున్న నాయకులు ఖచ్చితంగా తామే గెలుస్తామనేటువంటి ధీమా వ్యక్తం చేస్తూ ఇటు ప్రచారం నిర్వహిస్తున్నటువంటి క్రమంలో ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పది మున్సిపాలిటీలకు సంబంధించి ఆదిలాబాద్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నా ఏదైతే నలభై తొమ్మిది వార్డులకు సంబంధించి మూడు వందల పద్నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలో చూసుకున్నట్టయితే అరవై డివిజన్ల వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల నలభై మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే ఇటు బెల్లంపల్లి మున్సిపాలిటీలో ముప్పై నాలుగు వార్డులకు నూట డెబ్బై మూడు మంది, చెన్నూరు మున్సిపాలిటీ పరిధిలో పద్దెనిమిది వార్డులకు నూట ఏడు మంది, కేతనపల్లిలో ఇరవై రెండు వార్డులకు నూట పదమూడు మంది, లక్షడిపేటలో పదిహేను వార్డులకు అరవై మంది ఉన్నారు. అలాగే నిర్మల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి నిర్మల్ మున్సిపాలిటీ పరిధిలో నలభై రెండు వార్డులకు నూట పదిహేను మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇటు ఖానాపూర్ మున్సిపాలిటీలో చూసుకుంటే ఇటు నలభై రెండు ఇటు నిర్మల్ జిల్లా మున్సిపాలిటీ పరిధిలో నలభై రెండు వార్డులకు నూట ఎనభై రెండు మంది, మా భైంసా మున్సిపాలిటీ ఇరవై ఆరు వార్డులకు నూట పదిహేను మంది, ఖానాపూర్లో ఉన్నటువంటి యాభై ఆరు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చూసుకుంటున్నటువంటి అలి ఆసిఫాబాద్ మున్సిపాలిటీ పరిధిలో తొలిసారి ఎన్నికలు జరగనున్నాయి. ఈ మున్సిపాలిటీ ఏర్పడ్డ తర్వాత జరిగినటువంటి ఇరవై వార్డులకు సంబంధించి ఇప్పటికే తొంభై నాలుగు మంది బరిలో ఉన్నారు. ఇటు కాకినాడ మున్సిపాలిటీలో నలభై ముప్పై వార్డులకు నూట ముప్పై మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తంగా చూసుకుంటే ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునే దిశగా ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో పాటు ఇటు బీజేపీ పార్టీ కూడా ఇటు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుని మేయర్ ఇటు పీఠాలను చైర్మన్ పీఠాలను కైవసం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుందని చెప్పి ప్రధానంగా ఇటు హోరాహోరీ ప్రచారం నిర్వహిస్తున్నారు. మరి మూడు రోజుల అనంతరం ప్రచార పర్వం ముగియనుంది. మరి దీనికి సంబంధించి ఓటర్లు ఎవరి వైపు మొగ్గు చూపుతారు, ఏ పార్టీకి ఎక్కువగా మద్దతు ఇస్తారు, మరి ఎవరిని గద్దెనెక్కిస్తారు, ఎవరు మే మేయర్ పీఠం ఎవరు కైవసం చేసుకుంటారు, ఇటు మున్సిపాలిటీలతో పాటు మేయర్ స్థానాలను పీఠాలను ఎవరు కైవసం చేసుకుంటారంటే ఆసక్తికరమైనటువంటి పరిస్థితులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నెలకొన్నాయని చెప్పవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ మల్లీస్తో Naresh, Mega nine T V, Adilabad municipal.